హాయ్ అండి. వికాసాన్ని ప్రభావితం చూపు కారకాలు అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇందులో నుంచి మనకు చాలాసార్లు ఒక బిట్ అన్నది రిపీటెడ్గా వస్తుంటుంది. అందుకోసమే చాలా జాగ్రత్తగా విందాము, వింటూ ఆలోచన చేద్దాము, ఆలోచన చేసుకుంటూ అర్థం చేసుకుందాం, అర్థం చేసుకున్న దాన్ని మనసులో పెట్టుకుందాం. అప్పుడు మనకు చాలా కాలం బాగా గుర్తుంటుంది. సరే, ఆలస్యం చేయకుండా వికాసంపై ప్రభావితం చూపు కారకాలు అంటే మన మానసికంగా అభివృద్ధి చెందాలంటే మన మీద కొన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, వాటిని ప్రభావితం చేసేవి. అందులో ప్రత్యేకంగా రెండు ఉన్నాయి. ఒకటి అనువంశిత అనువంశికత కారకాలు, రెండోది పరిసర కారకాలు. ఈ పరిసర కా కారకాలు అన్నవి, అనువంశిత కారకాలు అన్నవి చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ది పరిసర అనువంశికత కారకాలను ఒకసారి చూద్దాం. అనువంశిక కారకాలు అంటే మన ఫోర్ ఫాదర్స్ నుంచి, తరతరాల నుంచి, మన తాత ముత్తాతల నుంచి జన్యువుల పరంగా ఒకరి తర్వాత ఒకరికి సంభవించే, ఒకరి తర్వాత ఒకరికి ఇన్ఫ్లుయెన్స్ చేసే వాటిని ఏమంటే అనువంశికత కారకాలు అంటారు. అంటే ఏంటి, మన తాత ముత్తాతలు ఎలా ఉంటారో మనలో కొన్ని అవే రియాక్ట్ అవుతుంటాయి, మనలో అవే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటాయి, మనలో అవే రిఫ్లెక్ట్ అవుతుంటాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇవి ఎలా జరుగుతుందంటే కేవలం జన్యువుల ద్వారా జరుగుతుంది. అంటే జన్యువులు అంటే ఏంది, మనలో ఉన్న క్రోమోజోమ్స్ అంటారు చూసినారా, వాటి ద్వారా. అంటే మన నాన్నలో నుంచి మన అమ్మ లేకొచ్చి, మన అమ్మలో నుంచి మన లేకొచ్చి, మనలో నుంచి మన పిల్లలకు, ఇలా ఏమవుతుందంటే జన్యువులు ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫార్మ్ అవుతుంటాయి. ఇలా జన్యువుల పరంగా తాత ముత్తాతల నుంచి మనలో వచ్చే రిఫ్లెక్షన్ చేసే వాటిని ఏమంటారంటే అనువంశికత కారకాలు అంటారు. రెండోది ఏంటంటే ఈ జన్యువులు కాకుండా మనిషిని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసినా వాటిని పరిసర కారకాలు అంటారు. దీని గురించి నెక్స్ట్ కాన్సెప్ట్లో చక్కగా అది వేరే కాన్సెప్ట్లో చూసుకుందాం. ఇక్కడ ఫస్ట్ మనం అనువంశికత కారకాల గురించి మాట్లాడదాం. ఈ అనువంశికత కారకాల మీద ఎక్కువగా ప్రభావితం చూపించేది అంటే కేవలం జన్యువులే. జన్యువులు వీటిని ఏమంటామంటే మనము ఒక మాటలో చెప్పాలంటే క్రోమోజోమ్స్ అంటాం. ప్రతి ఒక్కరిలో అంటే స్త్రీలలో పురుషులలో ఏముంటాయంటే ప్రతి ఒక్కరిలో క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ క్రోమోజోమ్స్ అన్నవి మన మీద అంటే మన మీద కానీ మన పుట్టబోయే బిడ్డల మీద కానీ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి. ఉదాహరణకు ఇక్కడ మనము ఒకటి గమనించాలి, ఈ జన్యువులు జన్యువులు మనలోకి ఎలా వస్తాయంటే మన అమ్మ నాన్న వాళ్ళ దాంపత్య జీవితంలో వాళ్ళ కలవగానే నాన్నలో నుంచి శుక్రకణాలు అమ్మలేకి వెళ్తాయి. ఆ శుక్రకణాలు అమ్మలేకి వెళ్ళినప్పుడు మన నాన్నలో ఏముంటాయంటే ఇరవై మూడు క్రోమోజోమ్స్ ఉంటాయి, అమ్మలో ఏంటంటే ఇరవై మూడు క్రోమోజోమ్స్ ఉంటాయి. అంటే అన్న నాన్న యొక్క శుక్రకణంలో ఇరవై మూడు క్రోమోజోమ్స్ ఉంటాయి, అమ్మ యొక్క పిండంలో అంటే ఇది అండంలో అండంలో కూడా ఇరవై మూడు శుక్రకణాలు ఉంటాయి. ఈ రెండింటిని కలిపి అంటే ఏంటి, అమ్మ నాన్న శుక్రకణాలు కలిపి ఏం చేస్తారంటే ఒక బిడ్డ అన్నది ఫామ్ కావడం అనేది జరుగుతుంది. ఈ జన్యువులు ఉంటాయి చూసినారా, అంటే ఇది అమ్మలో ఒకటి నాన్నలో నుంచి ఒకటి, ఈ రెండు ఎప్పుడైతే వాళ్ళ దాంపత్య జీవితంలో కలవగానే అంటే ఈ శుక్రకణము అండము రెండు ఎప్పుడైతే కలుస్తాయో, అంటే రెండు ఒకదాంతో ఎప్పుడైతే మిక్స్ అయిపోతాయో అప్పుడు ఒక సంయుక్త బీజం ఏర్పడుతుంది. అంటే రెండిటి కలయిక వల్ల ఒక బీజం ఏర్పడుతుంది. దానిని మనం ఏమంటారంటే జైగోట్ అంటారు. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి, శుక్రకణము అండము కలిపిన తర్వా కలిసిన తర్వాత మొట్టమొదటగా రెండు జన్యువులు కలిసిన తర్వాత ఏర్పడే ఒక సంయుక్తమైన బీజాన్ని ఏమంటారంటే జైగోట్ అంటారు. ఒక మనిషికి ప్రారంభం ఇదేంగా, అంటే ఒక మనిషి పుట్టడానికి ప్రారంభం ఏంటంటే ఈ జైగోట్. ఈ జైగోట్ ఎలా ఏర్పడుతుంది అంటే నాన్నలో నుంచి ఇరవై మూడు శుక్రకణాలు వస్తాయి, అమ్మలో నుంచి ఇరవై మూడు శుక్రకణాలు వస్తాయి. మొత్తం ఇవన్నీ కలిపితే ఏంటంటే ఇరవై మూడు జతల శుక్రకణాలు. జతలు అంటే తెలుసు కదండి, రెండు రెండు, ఇరవై మూడు జతల శుక్రకణాలు. ఇక్కడ ఇరవై మూడు ఇరవై మూడు ఇక్కడ ఇరవై మూడు జతలు అయినాయి కదా. ఒక జత మాత్రమే, అంటే ఈ ఇరవై మూడు జతలలో ఒక జత మాత్రమే లింగాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఒక అమ్మాయి పుట్టాలనా అబ్బాయి పుట్టాలనా, అది జెండర్ని ఏది రిఫ్లెక్ట్ చేస్తుంది అంటే ఒకే ఒక్క జత మాత్రమే రిఫ్లెక్ట్ చేస్తుంది. అంటే ఒక జత మాత్రమే అమ్మాయి అబ్బాయి డిసైడ్ చేస్తుంది. మిగిలినవి ఉన్నాయి కదా, ఏవి ఇరవై రెండు జతల శుక్రకణాలు, అవి ఏం చే అవి క్రోమోజోమ్స్ అవి ఏం చేస్తాయంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ను క్రియేట్ చేస్తాయి. అంటే ఏంటి, ఒక ఒక క్రోమోజోము గుండెను, ఒక క్రోమోజోములు తలను, ఒక క్రోమోజోమ్ ఒక్కొక్క భాగాన్ని రిఫ్లెక్ట్ చేస్తాయి, ఒక్కొక్క భాగాన్ని రెడీ చేస్తాయి. కానీ ఒక జత మాత్రమే లింగాన్ని రిప్రజెంట్ చేసి ఒక క్రియేట్ చేయడం అనేది, అంటే అమ్మాయిగా కానీ అబ్బాయిగా కానీ. ఇక్కడ ఈ క్రోమోజోముల యొక్క ఆకారం ఎప్పుడన్నా అడుగుతుంటాడు, ఇది వి ఆకారంలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ క్రోమోజోములు ఎలా ఉంటాయంటే విరి ఆకారంలో అన్నవి ఉంటాయి. ఇప్పుడు మనిషి యొక్క ఫార్మేషన్ ఎలా జరుగుతుందో ఇందులో భాగంగానే ఒకసారి చూద్దాం. ఇప్పుడు తల్లి అండంలో ఎక్స్ అనే శుక్రకణాలు ఉంటాయి. తల్లి అండంలో ఎప్పుడైనా కానీ ఎక్స్ మాత్రమే ఉంటాయి. అదే పురుషుని యొక్క అండంలో, స్త్రీ యొక్క అండంలో ఎక్స్ అనే క్రోమోజోమ్స్ మాత్రమే ఉంటాయి. పురుషుని అంటే మగవాళ్ళ యొక్క శుక్రకణంలో కేవలం వై, వై కాదు క్షమించండి, ఎక్స్ ప్లస్ why రెండు క్రోమోజోమ్స్ ఉంటాయి. అమ్మలో కేవలం ఎక్స్ అనే శుక్రకణమే ఉంటుంది. నాన్నలో ఏముంటుందంటే ఎక్స్ ప్లస్ why రెండు శుక్రకణాలు, అంటే రెండు క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ రెండు క్రోమోజోమ్స్ ఒక బిడ్డను ఎలా రిఫ్లెక్ట్ చేస్తాయంటే ఇక్కడ చూద్దాం. అమ్మలో ఎక్స్ ఉంది కదా, నాన్నలో నుంచి ఎక్స్ అనే క్రోమోజోమ్ వచ్చి అమ్మ అండంతో కలిసింది అనుకోండి, అప్పుడు మనకు ఆడబిడ్డ పుడుతుంది. అంటే తల్లి యొక్క అండంలో ఎక్స్ అనే క్రోమోజోమ్ ఉంటుంది, నాన్నలో నుంచి ఎక్స్ అనే క్రోమోజోమ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఆడబిడ్డ పుడుతుంది. అంటే ఇక్కడ ఒక ఎక్స్, ఇక్కడ ఒక ఎక్స్, రెండు క్రోమోజోమ్ల యొక్క కలయిక వల్ల ఏమవుతుంది అంటే ఆడబిడ్డ పుడుతుంది. ఒకవేళ అమ్మలో ఎక్స్ ఉంది కానీ నాన్నలో నుంచి వై అనే శుక్రకణం క్రోమోజోమ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఎక్స్ ప్లస్ why రెండిటి యొక్క కలయిక వల్ల ఏమవుతుందంటే మనకు మగబిడ్డ అన్నది పుడుతుంది. మనకు తాత ముత్తాతల నుంచి తెలియక స్త్రీల పట్ల ఒక వివక్షత చూపించడానికి ఇది ప్రధాన కారణం. ఎందుకంటే ఆడబిడ్డ పుట్టించాను, ఆడబిడ్డ పుట్ నీకు కలుగుతున్నదని స్త్రీలను చాలా వివక్షత చూపించేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఒక ఆడబిడ్డ పుట్టేది స్త్రీ కారణం అనుకుంటారు. కాదు కాదు, రియాలిటీలో ఏంటంటే మగోడు కారణం. ఆడబిడ్డ ఎక్కువగా పుడుతుందంటే అమ్మది కాదు బాధ్యత, అది నాన్నది. ఎందుకంటే ఈయనలో నుంచి ఎక్స్ అన్నది వచ్చింది కాబట్టి ఆడబిడ్డ పుట్టింది. అదే వీనిలోంచి వై వచ్చిందంటే మగబిడ్డ పుట్టేది కారణం. అంటే ఒక ఆడబిడ్డ పుట్టాలన్నా మగబిడ్డ పుట్టాలన్నా ఎవరి చేతిలో ఉంది? అక్కడ మగోడి చేతిలో ఉంది. మన వాళ్ళు ఏం చేస్తామని తెలియక అమ్మను ఎటంటే అట్ట మాట్లాడి పాతకాలంలో స్త్రీలను ఎటంటే అట్ట చేసేవాళ్ళు. ఇలా పనికి మాలలు మన వాళ్ళకి చదువు వచ్చేది కాదు, మన వాళ్ళకి తెలిసేది కాదు, ఎంత ఇబ్బంది పడే వాళ్ళని స్త్రీలు. కానీ ఇక్కడ మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే తల్లిలో ఎక్స్ అనే క్రోమోజోమ్ ఉంటుంది, నాన్నలో నుంచి వై వచ్చింది అనుకోండి మగబిడ్డ పుడుతుంది. నాన్నలోంచి ఎక్సే వచ్చింది అనుకోండి, రెండు ఎక్స్ కలయిక వల్ల ఏం పుడుతుంది? ఆడబిడ్డ అన్నది పుడుతుంది. ఇంతవరకు ఒక కాన్సెప్ట్. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ మనకు ఇరవై మూడు జతల క్రోమోజోమ్స్ ఉంటాయని చెప్పాం కదా. ఏది ఆ నాన్నలో నుంచి ఇరవై మూడు, అన్ అమ్మలో నుంచి ఇరవై మూడు వస్తాయి కదా. ఈ మొత్తం ఇరవై మూడు జతల్లో నుంచి ఒక్కటి ఎక్స్ట్రా వచ్చినా కానీ, అంటే ఒక బిడ్డలో ఒక్కటి ఎక్స్ట్రా వచ్చినా కానీ చాలా తారుమారు అయిపోతుంది జీవితమే. ఒక్కటి అన్నీ రావాల్సిన అవసరం లేదు. ఒక్కటి ఎక్కువ వచ్చినా కానీ జీవితం తలకిందులు అవుతుంది. ఒకటి ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, అప్పుడు అతనికి డౌన్ సిండ్రోమ్ అనే ఒక మానసికమైన వైకల్యం, ఆడికి బుద్ధి ఉండదు, పాపం పిచ్చోళ్ళ మాత్రం ఉంటారు, చిన్ననాటి నుంచి కూర్చోలేరు, చేయలేరు, చాలా దారుణంగా ఉంటుంది వాళ్ళ జీవితం. వాళ్ళని ఏమంటారంటే డౌన్ సిండ్రోమ్ అంటారు, మానసిక వైకల్యం అంటారు దాన్ని. మానసిక వైకల్యం అంటే ఏంది? బుద్ధి ఇలాంటివి ఏం డెవలప్ కావు, పాపం వాళ్ళు బ్రతికినంతకాలం అంతే, వాళ్ళ జీవితం అలానే ఉంటుంది. వీళ్ళని ఏమంటారంటే మానసిక వైకల్యం. వీళ్ళకి ఇది ఎలా వచ్చిందంటే ఒక జత క్రోమోజోమ్ వాళ్ళకి ఎక్కువ వెళ్ళింటుంది, ఆ ఒక్క జత ఎక్కువ వల్ల వాళ్ళకు డౌన్ సిండ్రోమ్ అనే ఒక రోగం వస్తుంది. దానినే మానసిక వైకల్యం అంటారు, బెడ్కే పరిమితం అంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, మీరు చూసింటారు అలాంటి వాళ్ళు. వీళ్ళని ఏమంటారంటే డౌన్ సిండ్రోమ్ అంటారు. ఒకవేళ ఒక జత తగ్గిందనుకో దాన్ని టర్నర్ సిండ్రోమ్ అంటారు. అంటే ఏంది? అభ్యసన వైకల్యం. వీళ్ళకి అన్నీ బాగుంటాయి కానీ ఏం నేర్చుకోలేరు అంతే, ఏం నేర్పించినా కానీ నేర్చుకోలేరు. కొంతమంది మనమే అనుకుంటాం వీళ్ళు డల్లర్రా అంటుంటారు చూసినారు కొంతమంది. అంటే దాని అర్థం ఏది? వాడు ఎంత చెప్పినా వాడు నేర్చుకోలేడు, వాడి పరిస్థితి అంతే. కారణం ఏంటంటే వానిలో ఒక జత క్రోమోజోమ్లు తక్కువ వచ్చింటాయి. ఎక్కువ వస్తే డౌన్ సిండ్రోమ్ వస్తుంది, తక్కువ వచ్చిందనుకో టర్నర్ సిండ్రోమ్, దాన్ని ఏమంటారంటే అభ్యసన వైకల్యం అంటారు. ఇది చాలా ప్రమాదం. అంటే ఒకటి ఎక్కువ రాకూడదు, ఒకటి తక్కువ రాకూడదు. ఒకటి ఎక్కువ వచ్చినా ప్రమాదమే, ఒకటి తక్కువ వచ్చినా ప్రమాదమే. ఎక్కువ వస్తే డౌన్ సిండ్రోమ్ అనేది రోగం వస్తుంది, తక్కువ వచ్చే టర్నర్ సిండ్రోమ్ అన్నది రోగం వస్తుంది. ఎక్కువైతే మానసిక వైకల్యం, తక్కువైతే అభ్యసన వైకల్యం. చాలా ప్రమాదకరమైనది. అందుకోసమే కరెక్ట్గా వచ్చిన వాళ్ళలో మాత్రమే సరిగా జీవితం చక్కగా సాగుతూ ఉంటుంది. ఇది ఇంతవరకు కాన్సెప్ట్. అయితే ఈ అనువంశికత ప్రభావం వల్ల, అంటే ఈ తల్లిలో నుంచి తండ్రిలో నుంచి అండ శుక్రకణాలు కలయడం వల్ల ఒక్కొక్కసారి ఏమిటంటే అమ్మకు కొంతమందికి ఒకే అండమే రిలీజ్ అవుతుంది, కానీ కొంతమందికి రెండు, మూడు, ఇలా నాలుగు, ఐదు, కొంతమందికి ఈ మధ్య పేపర్లో ఒకసారి చూశాను తొమ్మిది కవలలు పుట్టడం అన్నది జరిగింది. ఎలా జరిగిందంటే అమ్మలో ఒకే అండమే రిలీజ్ అయింది అనుకోండి, నాన్నలోంచి ఒక శుక్రకణం కలిగితే ఒక బిడ్డనే పుడతారు. కానీ ఒక్కోసారి అమ్మలో ఏమవుతుందంటే రెండు శుక్రకణాలు వస్తూ ఉంటాయి అట్ టైంలో. వచ్చి అండాలు రెండు అండాలు ఒకేసారి వచ్చినప్పుడు అప్పుడు నాన్నలోంచి కొన్ని కోట్ల శుక్రకణాలు వస్తాయి. అప్పుడు ఈ రెండిటితో కలవడంతో ఏమవుతుందంటే రెండు బిడ్డలు అన్నది కడుపులో ఫామ్ అవుతాయి. దాన్ని ఏమంటారంటే మనం కవల పిల్లలు అంటాం. ఈ కవలల్లో కూడా రెండు రకాలు ఉంటారు. ఒకటి ఏంటంటే సజాతి కవలలు, విజాతి కవలలు. సజాతి కవలలు అంటే ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలే పుట్టడం, లేదంటే ఇద్దరు మగపిల్లలే పుట్టడం. సజాతి అంటే ఒకే జాతి, అంటే ఇద్దరు ఆడపిల్లలు కానీ ఇద్దరు మగపిల్లలు కానీ. కొన్నిసార్లు విజాతి కవలలు కూడా పుడుతుంటారు. విజాతి కవలలు అంటే దాని అర్థం ఏంటి అంటే ఒక అమ్మాయి పుడుతుంది, ఒక అబ్బాయి పుడతారు, కానీ ఇద్దరు ట్విన్సే, ఇద్దరు కవలలే. అలా కవలల్లో మనకు రెండు రకాలు. ఇక్కడ విజాతి కవలలు ఎందుకు పుట్టారు అంటే అమ్మకు రెండు శుక్ర రెండు అండాలు రిలీజ్ అయినాయి కదా, ఆ రెండు దాంట్లో ఎక్స్ ఉంటుంది కదా. విజాతి కవలలు పుట్టడానికి కారణం ఏంటంటే ఒక అండంతో నాన్నలో నుంచి ఎక్స్ అనే క్రోమోజోమ్ వచ్చి టచ్ అయి ఉంటుంది, నాన్నలోంచి ఇక్కడ వై అనే క్రోమోజోమ్ వచ్చి టచ్ అయి ఉంటుంది. ఈ రెండు సంయుక్త బీజం వల్ల అబ్బాయి పుట్టింటాడు, ఈ రెండు సంయుక్త బీజం వల్ల అమ్మాయి పుడుతుంది. అలా సజాతి కవలలు విజాతి కవలలు అనేది ఇద్దరు ఫామ్ అన్నది జరుగుతూ ఉంటుంది. ఇక లాస్ట్ ఏంటంటే మనకు చిన్న కాన్సెప్ట్ ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో నుంచి కంపల్సరీగా మనకు ఒక బిట్ అన్నది ఎప్పుడు చాలాసార్లు వస్తుంటుంది, ఇది లేకుండా క్వశ్చన్ పేపర్ చాలా దాంట్లో లేదు, ఖచ్చితంగా వస్తుంది. దీన్ని ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. మనకు ఈ అనువంశికత అన్నది ఇదంతా చెప్పుకుంటూ వచ్చాం కదా. ఈ అనువంశికత పితామహుడు ఒకడు ఉన్నాడు, ఆయన పేరు గ్రెగర్ మెండల్. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. అనువంశికత పితామహుడు ఎవడని చాలాసార్లు అడుగుతూ ఉంటాడు, గ్రెగర్ మెండల్. ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోండి, వీడు ఇంత కాన్సెప్ట్ బాగా ఆలోచన చేసినా అంటే వీడికి ఒక మెడల్ వేయచ్చు. అంటే గుర్తుపెట్టుకోవడం చెప్తాను అంతే, ఆడికి మెడల్ వేసినా వేయకపోయినా మనకు వచ్చేది ఏం లేదు. కానీ ఊరికి గుర్తుపెట్టుకోండి, అనువంశికత పితామహుడు అంటే దీని గురించి బాగా పరిశీలన చేసి మొట్టమొదటి వ్యక్తి కాబట్టిగా ఇతన్ని మనం అనువంశికత పితామహుడు అంటాము. అతని పేరు ఏంటంటే గ్రెగర్ మెండల్. వీడు ఇంత బాగా చేసినా కనుక వానికి ఏం వేసినా మనము మెడల్ వేసాం అంటే గుర్తుపెట్టుకోవడానికి అంతే, వానికి మెడల్ ఏం వేయలే మనం. గ్రెగర్ మెండల్ అనేవాడిని అనువంశికత పితామహుడు అంటాడు. ఇతని గురించి కొన్ని అనువంశికత నియమాలు ఉన్నాయి. ఇవి మూడు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. చాలా చాలాసార్లు అయ్యి ఏంటంటే అప్లికేషన్ మెథడ్లో అడుగుతుంటాడు. దీన్ని ఫస్ట్ కాన్సెప్ట్ చెప్తాను, తర్వాత అప్లికేషన్ మెథడ్ కూడా నేను చెప్తాను. అనువంశికత నియమాలు, దీన్ని ఏమంటే సారూప్య నియమం అంటారు. సారూప్య నియమం అంటే ఏంటంటే తల్లిదండ్రులు ఎలా ఉంటారో బిడ్డలు కూడా అలానే ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి, అమ్మ నాన్న బాగా మోస్ట్ టాలెంటెడ్ పర్సన్స్ అనుకోండి, బాగా బుద్ధి జ్ఞానం అన్నా అనుకో, పిల్లలు కూడా అట్నే ఉంటారు. దీన్ని ఏమంటారంటే సారూప్య నియమం అంటారు. నా అమ్మ నాన్న ఎలా అయితే బాగా అభ్యాసనంలో అంటే బాగా చదువుకున్న వాళ్ళు మంచి జ్ఞానవంతులు అయితే పిల్లలు కూడా అట్నే ఉంటారు.
ఇది ఏది సారూప్య నియమం. ఇలా కాకుండా ఇంకొకటి కూడా ఉంటుంది. అమ్మ నాన్న పనికిమాలలు అనుకో, పిల్లలు కూడా పనికిమాలోళ్ళే. అంటే తల్లిదండ్రులు ఎలా అయితే ఉంటారో బిడ్డలు కూడా అలానే ఉన్నారు అనుకోండి, దానినే సారూప్య నియమం అంటారు. ఇది కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది చూస్తూ ఉంటాం, వాళ్ళ అమ్మ పనికిమాల గయ్యాలు రోజు పెట్టి రోడ్డు మీద గొడవలు పడుతున్నాయి అనుకో, ఆ ఇంట్లో ఇంట్లో ముచ్చలు పెట్టినా అనుకో, వాళ్ళ కూతురు కూడా అట్నే తయారవుతుంటుంది. ఎందుకంటే ఆ జీన్స్ ప్రభావం. దాన్ని ఏమంటారంటే సారూప్య నియమం అంటారు. మళ్ళీ ఆయన తాగుడు పోతాడు రోడ్ల మీద తిరిగినా అనుకో, ఈయన కూడా అయ్యే ఫీలింగ్స్ వస్తుంటాయి, తాగితే ఇట్టుంటుంది అట్టుంటుందని. వాళ్ళ నాన్న ఇట్టుంటే ఈడు అట్నే ఉంటాడు. వాళ్ళమ్మ తెల్లగా ఉన్నది అనుకోండి, బిడ్డలు కూడా తెల్లగా ఉంటారు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు తెల్లగా ఉంటారు అనుకోండి, బిడ్డలు కూడా ఎట్లుంటారు, తెల్లగానే ఉంటారు. వీళ్ళ నల్ల నా మాదిరి నా మాదిరి కాదు అంతే మామూలుగా చెప్తాను, నల్లగా ఉండే అనుకో నా మాదిరి అనుకోండి, ఎందుకులే నా మాదిరి నల్లగా ఉన్నారు అనుకోండి, తల్లిదండ్రులు ఎలా నల్లగా ఉంటే పిల్లలు కూడా అట్నే ఉంటారు. అంటే దీన్ని ఏమంటారు అంటే సారూప్య నియమం అంటారు. సరే, ఇంకొకటి ఏంటి, ప్రతిగమన నియమం. అంటే దాని అర్థం ఏంటి, తల్లిదండ్రులు ఏమో సూపర్గా ఉంటారు, తెల్లగా ఉంటారు, కానీ పుట్టే బిడ్డ మాత్రం నల్లగా పుట్టింటాడు. వీళ్ళకి అర్థం కాదు ఏం జరిగిందిరని, కానీ జరుగుతుంది. దానివల్ల ఏమి ఇబ్బంది ఏం లేదు. ఈ ఏమో ఎవరితో మన ఫీలింగ్ ఏంటంటే ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుంది, ఈమె తెల్లగా ఉంది నల్లంతో పెట్టుకుంది కాబట్టి నల్ల పిల్లోడు పుట్టాడు అనుకుంటారు. కానీ అది కాదు. కానీ అది మనకు కొన్ని నియమాల ప్రకారం ఆటోమేటిక్గా కొన్ని అనువంశికత ప్రభావం వల్ల కొన్ని జరుగుతుంటాయి. అదేం తప్పులేదు, మనం వాళ్ళని అనుమానించాల్సిన అవసరం లేదు. కానీ అన్నీ కరెక్టే అనుకుంటే మనం కూడా ఏం చేయలేము. కానీ ఇక్కడ చూడండి, ప్రతిగమన నియమం. ప్రతిగమన నియమం అంటే దాని అర్థం ఏంటంటే తల్లిదండ్రులు తెల్లగా ఉంటారు, బిడ్డలు మాత్రం నల్లగా పుట్టింటారు. తల్లిదండ్రులు బాగా మోస్ట్ ఎడ్యుకేషన్ పర్సన్స్ బాగుంటారు, బుద్ధి బాగుంటుంది. కొంతమందికి ఏం ఉండదు. నేను ఇంతకుముందు ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేటప్పుడు మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్, కలెక్టర్లు చాలామంది ఆ ప్రైవేట్, నేను కార్పొరేట్ దాంట్లో పనిచేసేవాడిని. మంచి మంచి ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఆ పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో చేర్పించేవాళ్ళు. కానీ వాళ్ళు చూస్తే వాళ్ళ స్థాయి, వాళ్ళ ఎడ్యుకేషను వాళ్ళది ఎట్లుంటుందంటే, వాళ్ళ కొడుకుని చూస్తుంటే ఏందిరా ఈడు వాళ్ళ గర్భాన్ని ఈడెట్ట పుట్టినారా అనిపించంటది. అంటే తల్లిదండ్రులు ఏమో బాగా ఇంటెలిజెంట్, చదువుకున్న వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు, కానీ వీళ్ళు చూచే వీళ్ళకి ఏం ఉండదు, చదువు రాదు, అక్షరం ముక్క రాదు, కొట్టినా తిట్టినా ఏం చేసినా కానీ పెన్ను పెట్టి రాయడు అటోళ్ళు. ఇలాంటి ఏంటి ప్రతిగమన నియమము. దీన్ని మన వాళ్ళు ఏమంటారంటే ఇండైరెక్ట్గా పండిత పుత్ర పరమసుంఠ అంటారు. సామెత విన్నారు కదా ఇది. అంటే దాని అర్థం ఏంటి, అలానే పండితుడు అని కడుపుని ఎటు పుట్టినాడు, పరమసుంఠ, ఆడు ఎందుకు పనికిరాడు అంటే తల్లిదండ్రులు బాగా ఉండి వీళ్ళు పనికిమాలలు అంటారు. కొంతమంది పనికిమాలలు, అట్ తల్లిదండ్రులు పనికిమాలలు కానీ పిల్లలు బాగా డెవలప్ అయి ఉంటారు. అంటే వాళ్లకు వీళ్ళకు వ్యత్యాసం కనపడుతుంటారు. దీనిని ఏమంటారు అంటే ప్రతిగమన నిరమ నియమము అంటారు. ఉదాహరణకు ఆ తల్లిదండ్రులు వైట్గా ఉన్నారనుకోండి, పిల్లలు బ్లాక్ నల్లగా పుట్టడం. తల్లిదండ్రులు నల్లగా ఉండి పిల్లలు వైట్గా పుట్టడం అంటే ఏంటి, వాళ్ళ తల్లిదండ్రులకు వీళ్లకు అటు ఎటువంటి సంబంధము లేకపోవడం, పూర్తిగా డిఫరెంట్. అలాంటి వాడిని ఏమంటారు అంటే ప్రతిగమన నియమం అంటారు. ఇక చివరిది ఏంటంటే వైరుధ్య నియమము. వైరుధ్యం అంటే ఏంటంటే డిఫరెంట్, పూర్తిగా ఆపోజిట్ ఏం కాదు, కొంత ఆపోజిట్. ఉదాహరణకు పొడువుగా ఉన్నారు కొంతమంది, కొంతమంది తల్లిదండ్రులు పొడువుగా ఉన్నారు, మంచి విద్యావంతులు, జ్ఞానవంతులు. కానీ వాళ్ళ పుట్టే పుట్ట పుట్టబోయే బిడ్డలు ఎట్టుంటారు, వాళ్ళు పొట్టిగా ఉంటారు కానీ ప్రజ్ఞావంతులే.
అంటే పూర్తిగా డిఫరెంట్ ఏమి ఉండదు, కానీ కొంత మార్పు ఉంటుంది. అంటే ఏంటి, తల్లిదండ్రులు పొడవైన వాళ్ళు ప్రజ్ఞావంతులు. ఇక్కడ చూడండి, వీళ్ళు తల్లిదండ్రులకు పొట్టి వాళ్ళు పుట్టారు పుట్టడం అయితే, కానీ టాలెంట్ మాత్రం అట్టే ఉంది, ప్రజ్ఞావంతులే. అంటే కొద్దిగా మార్పు రావడాన్ని ఏమంటే వైరుధ్య నియమం అంటారు. ఇది ఈ మూడు దానిలకు డిఫరెంట్. ఒకసారి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఈ అనువంశికత నియమాలను ఒకసారి చూద్దాము. సారూప్య నియమము అంటే దాని అర్థం ఏంటంటే తల్లిదండ్రులు ఎట్టుంటే పిల్లలు కూడా అట్నే ఉంటారు. ఆ తల్లిదండ్రులు బాగా జ్ఞానవంతులు అయితే వీళ్ళు పని, తల్లిదండ్రులు పనికి మాలలు అయితే వీళ్ళు అట్లే. సారూప్య నియమం, వాళ్ళు ఎట్టుంటారో వీళ్ళు అట్నే ఉంటారు. నెక్స్ట్ ప్రతిగమనం పూర్తిగా ఆపోజిట్. తల్లిదండ్రులు మోస్ట్ ఇంటెలిజెంట్, వీడు పనికి మాలినాడు, పండిత పుత్ర పరమసుంట. తల్లిదండ్రులు పూర్తిగా వైట్గా ఉంటారు, వీడు బ్లాక్ నల్ల కంకి కాకి లాంటివాడు అనుకోండి, అంతే. ఇంకా అంటే ఫీల్ కావకండి, అది చెప్తాను ఊరికి జస్ట్ మీకు అర్థం కావడం కోసం. నెక్స్ట్ వైరుధ్యం. వైరుధ్యం అంటే పూర్తిగా ఆపోజిట్ ఏమి ఉండదు, కానీ కొంత మార్పు అయితే కనపడుతుంటాయి. అంటే ఇదేంటి, వాళ్ళ తల్లిదండ్రులు పొడువుగా ఉన్నారు, వాళ్ళ నాన్నలు ప్రజ్ఞావంతులు, రెండు ఉన్నాయి, కానీ వీళ్ళు వీడు పొట్టిగా ఉన్నాడు కానీ ప్రజ్ఞావంతుడు. అంటే కొద్దిగా మార్పు రావడాన్ని ఏంటంటే వైరుధ్య నియమం అంటారు. ఇది అనువంశికత ప్రభావము, అనువంశిక కారకాలు, అనువంశికత ప్రభావాన్ని చూపించే నియమాలు, అలా పితామహుడు, దీని యొక్క శారీరక యొక్క పరిస్థితి, బిడ్డలు ఎలా పుడతారు, వాళ్ళ మీద ఎలా ప్రభావం చూపిస్తుంది. ఈ క్రోమోజోమ్లలో ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఈ క్రోమోజోమ్లలో తల్లిదండ్రుల్లోంచి తండ్రులకి ఒక జెనెటిక్ కోడ్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతుంటుంది. ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుందంటే ఆ కోడ్లో డిఎన్ఏ, ఆర్ఎన్ఏ అని ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఒకరిలో నుంచి ఒకరికి వస్తాయి. అంటే మనలో పెరగాల్సిన శరీరంలో ఎలా పెరగాలి, ఏ టైంలో మనము ఏ అవయవం డెవలప్ కావాలి, ఇవన్నీ ఆటోమేటిక్గా ఎలా జరుగుతాయంటే ఈ డిఎన్ఏలో మనకు శరీరానికి కావాల్సిన ఒక బ్లూ ప్రింట్ ఉంటుందంట. అది ఎలా జరుగుతుందో మనం సైంటిఫిక్గా ఇంకా ఎవరు కనుక్కోలేదు. కానీ ఆ బ్లూ ప్రింట్ వల్ల ఏమవుతుందంటే మూడు నెలలు గుండె రావాలి, నాలుగు నెలలకి ఇది రావాలి, అది రావాలి, ఆటోమేటిక్గా ఎలా వస్తుందంటే ఈ డిఎన్ఏలో ఆ బ్లూ ప్రింట్ ఉంటుంది. ఇది శరీరం యొక్క అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. దీనికి సపోర్టుగా ఆర్ఎన్ఏ అనేది కూడా ఉంటుంది. దీని గురించి ఇది వీటన్నిటి గురించి వికాసము, దానిపై ప్రభావితం చూపే కారకాల్లో ఈరోజు మనం కేవలం అనువంశికత మీద మాత్రమే చూసాం. ఈ అనువంశికత వాదులను కొంతమంది ఉన్నారు, అది చాలా ఇంపార్టెంట్ అది ఇంకా. ఎందుకంటే ఈ కింది వారిలో అనువంశికతకు సంబంధించిన వాళ్ళు ఎవడు అని ఒకటి ఇస్తాడు. అది నెక్స్ట్ క్లాస్లో మనం ఒకసారి చూద్దాము. ఎందుకంటే దాంట్లోంచి ఖచ్చితంగా ఉంటుంది. అది మీరు బట్టి కొట్టి నేర్చుకుంటారు, ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే కంపల్సరీగా వస్తుంది అది. అనువంశికత మీద ప్రయోగాలు చేసి అది మనము నేర్చుకోవాలి. వాడు ఎవడెవడో ప్రయోగాలు చేయడం ఏందో, మనం నేర్చుకోవడం ఏందో, మనకు తప్పదు. మనకు మార్కు కావాలంటే సచ్చినట్టు నేర్చుకోవాల్సిందే. కాబట్టి అనువంశికత మీద ఎవడెవడు ప్రయోగాలు చేసినాడు, అనువంశికత ప్రభావిత కారకాలు వాళ్ళు ఎవరు, ఆ పర్సన్స్ ఏంటనేది నెక్స్ట్ క్లాస్లో ఒకసారి చూద్దాం. చాలా బాగుంటుంది. దాంట్లో నుంచి మనకు ఒక క్వశ్చన్ అన్నది రిపీట్ అవుతుంటుంది.